Hi friends, ఈ వీడియో ప్రత్యేకించి దివ్యాంగుల కోసం చేయడం జరుగుతుందన్నమాట. Divyangjan పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ ఇది. ఈ వీడియో చూడటం ద్వారా మీరు ఏం తెలుసుకుంటారంటే, UDID card apply చేసిన ఎన్ని రోజులకు వస్తుంది, ఎలా అప్లై చేయాలి, ఈ రెండు విషయాలు తెలుసుకుంటారు. ఇది చెప్పే ముందు నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు దీనికోసం మనం ఆల్రెడీ సంబంధించి చాలా వీడియోలు చేసాం యూడిఐడికి సంబంధించి. అలాగే ఇంకా రకరకాల స్కీములు ఏమైనా ఉంటే వాటి గురించి మనం వీడియో మన ఛానల్లో చేసాం. ఇది బెస్ట్ టెక్ వరల్డ్ అని మన ఛానల్లో. సో ప్రత్యేకించి ఇక్కడ మనం దివ్యాంగుల ప్రత్యేక విభాగం అని ఒక ప్లేలిస్ట్ ఒకటి ఏర్పాటు చేయమని ఇప్పటి వరకు దీంట్లో 34 పైచులకు పైగా వీడియోస్ ఉన్నాయి దివ్యాంగులకు సంబంధించిన సమాచారం. ఈ దివ్యాంగుల ప్రత్యేక విభాగం information centre for person with disability అని దీనికి పేరు పెట్టామన్నమాట, టైటిల్. అంటే ఇప్పుడు ఛానల్లో చాలా రకరకాల సబ్జెక్టుల మీద వీడియోలు ఉంటాయి. సో వాటిల్లో చూడాలంటే ఇబ్బంది కాబట్టి ఇంకా ఒక ప్రత్యేకమైన ప్లేలిస్ట్ ఉంటే దాంట్లో చూస్తే సరిపోద్ది కదని ఈ ప్లేలిస్ట్ ఏర్పాటు చేయడం జరిగిందనమాట. సో దర్పణ్ కాదు, యూడిఐడికి సంబంధించి మనం చాలా చాలా వీడియోలు చేసాం. ఆ ఇన్ఫర్మేషన్ అంతా UDID అసలు ఎందుకు, దాన్ని అప్లై చేసుకోవడం ఎలాగా, అప్లై చేసుకుంటే ఎన్ని రోజులకు వస్తుందని చాలా వీడియోలు చేసాం. బట్ ఈ మధ్యకాలంలో ఏపీ తెలంగాణలో నుండి కూడా మనకి ఎక్కువ కాల్స్ వస్తున్నాయి అనమాట. సో అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే, మనం ఏ విషయాలు అయితే వీడియోలో చెప్పామో సేమ్ ఆ విషయాలే మనల్ని మళ్ళీ రిపీటెడ్గా అడుగుతూ ఉన్నారనమాట. మనం చెప్పిన వీడియోలో చెప్పిన ఇన్ఫర్మేషన్ అదే పదే పనిగా అడుగుతున్నారు. సో దయచేసి మీరు అంటే ఒకటి మొబైల్ నెంబర్ ఇచ్చాం కదని ఓన్లీ నెంబర్ని మాత్రమే షేర్ చేసుకుంటున్నారు. ఆ నెంబర్ షేర్ చేసుకుంటే వెంటనే నెంబర్కి ఫోన్ చేసేస్తున్నారు అనమాట. అంటే మనకంటూ మన వర్క్లు మనకు ఉంటాయి కదండి, వేరే వర్క్లు బిజీగా ఉంటాం అనమాట. అసలు ఇంకా రిపీటెడ్గా ఫోన్ కాల్స్ రావడం వల్ల మరలా నాకు ఇంపార్టెంట్ కాల్స్ అవి మిస్ అయిపోవడం జరుగుతుందన్నమాట. అఫ్కోర్స్ వచ్చి ఫోన్ కాల్ని కూడా మనం ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాం. బట్ చెప్పిన ఇన్ఫర్మేషనే, మనం వీడియోలో చెప్పిన ఇన్ఫర్మేషనే రిపీటెడ్గా అది అడుగుతూ ఉన్నారనమాట. దయచేసి అలా చేయకండి. దయచేసి మీరు నెంబర్ షేర్ చేసుకోకండి. మీరు షేర్ చేసుకుంటే, వీడియోని షేర్ చేసుకుంటే అది ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తుంది అనమాట. ఓకేనా? సరే, అయితే ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇది పేషెన్స్గా ఎవరైతే వింటారో వాళ్ళ దగ్గర ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుందన్నమాట. పేషెన్స్గా వినకుండా నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. దివ్యాంగ సోదరులకు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, నెగిటివ్ కామెంట్స్ పెట్టుకోకండి, పెట్టకండి కూడా. ఎందుకంటే చాలామంది మిమ్మల్ని గౌరవిస్తూ మిమ్మల్ని మీకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవం ఇస్తారనమాట. సో మీరు అలా నెగిటివ్గా మాట్లాడారనుకోండి, అది అంత కరెక్ట్ కాదనమాట. సో దయచేసి నెగిటివ్ కామెంట్స్ కాదు, మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే అవి స్కిప్ చేసేయండి. కానీ నెగిటివ్ కామెంట్స్ అవి పెట్టకండి, అవి అలవాటు చేసుకోకుండా, అది బ్యాడ్ హ్యాబిట్ అనమాట. ఓకేనా?
సో ఇది మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. అసలు యూడిఐడికి అప్లై చేసుకోవాలంటే ఇక్కడ 6 స్టెప్స్ ఉన్నాయండి. 6 స్టెప్స్ మనం ఫాలో అవ్వాలి. మీకు లేట్ చేయకుండా, డిలే చేయకుండా ఆ 6 స్టెప్స్ ఏంటి అన్నది క్లియర్గా చెప్తాను. ఒకవేళ మీరు పూర్తిగా అంటే మీరు హాస్పిటల్కి వెళ్ళి అధికారుల దగ్గరికి వెళ్ళి మీరు ధైర్యంగా మాట్లాడగలుగుతారు ఈ పాయింట్లన్నీ మీరు జాగ్రత్తగా వింటే. అంతేగాని అర్ధాకలుగా వినేసి చేస్తే మీకు ఏం అర్థమవుతుంది. ఫస్ట్ స్టెప్ ఏంటంటే సబ్మిట్ your application. అప్లికేషన్ని సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసే ముందు ఇక్కడ ఏమంటున్నారు, అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవా చూసుకోండి అంటున్నారు అనమాట. సో అదొకటి చూసుకోవాలి. సో సబ్మిట్ చేసిన తర్వాత రెండో పాయింట్ ఏంటంటే visit the hospital or CMO office. ఇక్కడ చూడండి, after submitting your application check its status when it shows submitted. So ఇక్కడ రెండో పాయింట్ ఏమంటున్నారంటే సబ్మిట్ చేసిన తర్వాత your application submitted successful అని కనుక మీకు వచ్చిన తర్వాత మీరు ఏం చేయాలంటే హాస్పిటల్లో ఒక సెక్షన్ ఉంటుంది UDID విభాగానికి సంబంధించి లేదా డిసేబిలిటీ సర్టిఫికేషన్ దీనికి ఒక విభాగం ఉంటుంది హాస్పిటల్లో, మీరు ఆ విభాగాన్ని వెళ్ళి కలవండి అని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారనమాట. ఏది మీరు సబ్మిట్ చేసిన తర్వాత మీరు ఎక్కడో నెట్ సెంటర్లోనో మీ సొంతంగానో ఎక్కడో చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఒక రిసిప్ట్ వస్తుంది. మీరు నెట్ సెంటర్లో చేసుకుంటే మీరు పదే పదికి ఫోన్ చేసి అడగవలసింది నెట్ సెంటర్ వాళ్ళని కాదు. వాళ్ళు నెట్ సెంటర్ వాళ్ళు అప్లై చేసి మీకు రిసిప్ట్ ఇస్తారు. ఆ రిసిప్ట్ పట్టుకుని వెళ్ళి మీరు కన్సర్న్ మీరు అప్లై చేసుకునే టైంలో ఏ హాస్పిటల్ పెట్టుకున్నారో ఆ హాస్పిటల్ వాళ్ళని కలవాలన్నది ఇక్కడ చెప్తున్న పాయింట్ అనమాట. సో అక్కడ రెండో point follow up for application verification or assessment scheduling. So హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్తారు ఫలానా టైంలో మేము అంటే ఇన్ని అప్లికేషన్లు వచ్చాయి, అన్ని అప్లికేషన్లు మేము చూస్తున్నాం అని ఏదో ఫలానా టైం చెప్తారు. ఆ ఫలానా టైం ఏంటన్నది మీరు తెలుసుకోవాలన్నమాట. మూడో చూడండి ఇక్కడ point verification of application. Application యొక్క వెరిఫికేషన్ ఎలా ఉంటుందో ఇక్కడ పాయింట్ చూడండి. Get your application verified by the concern hospital or medical authority or make corrections if required for verification. So ఇది మీరు వెరిఫికేషన్ ఆఫ్ అప్లికేషన్ ఎలా ఉంటుందంటే మీ అప్లికేషన్ని UDID అప్లికేషన్ హాస్పిటల్ వాళ్ళు వెరిఫై చేస్తారు, లేకపోతే మెడికల్ అథారిటీయో. అలాగే అదే టైంలో వెరిఫై చేస్తున్న టైంలో ఏమైనా కరెక్షన్స్ ఉన్నా మీరు చేయించుకోవచ్చండి. సార్ ఇది నేను అప్లై చేస్తున్నప్పుడు ఇది తప్పు పడింది, దయచేసి ఇది కొంచెం కరెక్ట్ చేయండి అంటే వెరిఫై చేసేటప్పుడు అది కూడా చేస్తారనమాట. సో ఎవరైనా డాక్టర్లకి చూస్తే కనుక వాళ్ళకి చిన్న రిక్వెస్ట్, డాక్టర్స్కి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ వెబ్సైట్ అండి. ఈ వెబ్సైట్లో వెరిఫై చేయవలసింది ఎవరంటే కన్సర్న్ డిపార్ట్మెంట్ హాస్పిటల్ ఎవరైతే ఉంటారో, మెడికల్ అథారిటీ కావచ్చు, ఎవరైతే సూపరింటెండెంట్ గారు కానీ, ఎవరు ఈ యొక్క సెక్షన్ని హ్యాండిల్ చేస్తున్నారో వాళ్ళు. హాస్పిటల్ వాళ్ళకి ఒకవేళ ఇన్ఫర్మేషన్ తెలియలేదనుకోండి, వేరే హాస్పిటల్ వాళ్ళు ఎవరైనా చేస్తున్నారేమో కనుక్కుని దివ్యాంగ సోదరులకి సహకరించండి దయచేసి. అది మీకు తెలియకపోతే డాక్టర్లకి నేను చెప్పే రిక్వెస్ట్ ఏంటంటే, మీకు తెలియకపోతే వేరే హాస్పిటల్ ఎక్కడైనా అప్లై చేస్తున్నారో లేదో కన్సర్న్ డిపార్ట్మెంట్ తెలుసుకుని సో దివ్యాంగ పీపుల్కి దయచేసి సాయం చేయండి. ఇది మాకు తెలియదని మీరు సింపుల్గా పంపేయడం వల్ల వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు అనమాట. ఓకేనా? ఇది మూడో పాయింట్. నెక్స్ట్ నాలుగో పాయింట్ చూడండి, assessment by special doctors. After verification the concern medical authority will assign specialist doctors to assess your disability. Attend the assessment on the scheduled date. The doctors will evaluate your condition and prepare a detailed report. Assessment అనేది ఎలా ఉంటుంది అన్నది వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత కన్సర్న్ మెడికల్ అథారిటీ ఎవరైతే ఉంటారో వాళ్ళు దానికి సంబంధించిన డిసేబిలిటీకి సంబంధించిన కేటగిరీస్ని బట్టి ఒక స్పెషలిస్ట్ డాక్టర్స్, అంటే ఆర్థోపెడిక్ అనుకోండి ఆ డాక్టర్లు, లేదా హైస్కి సంబంధించి కానీ, సో అలాగా ఒక్కొక్క డాక్టర్లకు వాళ్ళు అసైన్ చేస్తారు. అదంతా అయిపోయిన తర్వాత ఒక డేట్ ఇస్తారనమాట. అసెస్మెంట్కు డేట్ ఇస్తారు. ఆ డేట్ ప్రకారంగా మీరు ఫాలో అవ్వాల్సి వస్తుంది అనమాట. ఐదోది ఏంటంటే review by medical board. The medical board will review the specialist doctors report. So verification అయిపోయిన తర్వాత ఈ స్పెషల్ డాక్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళన్నీ వెరిఫై చేస్తారండి. ఆ కండిషన్ కరెక్టేనా, మొత్తం డిసేబిలిటీకి సంబంధించిన అన్నీ కరెక్టేనా చేస్తారు. ఐదో పాయింట్ ఏంటంటే మెడికల్ బోర్డు తర్వాత ఫైనల్గా స్పెషలిస్ట్ డాక్టర్స్ ఏదైతే రిపోర్ట్ ఇచ్చారో ఆ మెడికల్ బోర్డు వాళ్ళు ఎగ్జామిన్ చేస్తారన్నమాట. They will determine the type and percentage of your disability and validate the disability certificate. వీళ్ళు వేసిన పర్సంటేజ్ కరెక్టేనా లేకపోతే మెన్షన్ చేసిన డిసేబిలిటీ కరెక్టేనా అని అన్నీ వెరిఫై చేస్తారు. ఎవరు? మెడికల్ బోర్డు వాళ్ళు. అన్నీ చేసిన తర్వాత UDID card generation and dispatch. ఆరో స్టెప్ ఏంటంటే UDID card ఆటోమేటిక్గా ఈ మెడికల్ బోర్డు వాళ్ళు అన్నీ ఓకే చేస్తే UDID card జనరేట్ అయిపోద్ది, నెంబర్ వచ్చేస్తుందండి. వచ్చేసి అది పోస్ట్లో వస్తుంది. పోస్ట్లో ఇంచుమించుగా ఎంత టైం అన్న తెలియదులే, కానీ ఈ పోస్ట్లో వస్తుందా, పోస్ట్లో వేసారా లేదా అన్నది మాత్రం మనం వెబ్సైట్లో స్టేటస్లో చూసుకోవచ్చు అనమాట. మీకు లాస్ట్ వీడియోలో అది కూడా చెప్తాను చివరిలో చూడండి. Based on the medical board assessment, the concern medical authority will generate your UDID card and disability certificate. The Department of Empowerment of Person with Disabilities, Ministry of Social Justice will dispatch the card to your registered address via speed post.
ఆరో పాయింట్ ఏంటంటే అన్నీ ఓకే అయిపోతే కనుక మీ కార్డ్ని ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు Ministry of Social Justice and Empowerment వీళ్ళు రిజిస్టర్ పోస్ట్లో, స్పీడ్ పోస్ట్లో ఇది పంపిస్తారని ఇక్కడ ఆరో పాయింట్లో మెన్షన్ చేశారనమాట. సో అది ఒకవేళ వీళ్ళు పోస్ట్లో డిస్పాచ్ చేయకపోయినా UDID number కనుక వచ్చేస్తే మీరు ఆన్లైన్లో దాన్ని డౌన్లోడ్ చేసుకుని PVC card కింద చేయొచ్చు అనమాట. ఒకవేళ మీకు పోస్ట్లో వచ్చేది అలాగే మీరు చేసుకున్న కార్డు కూడా ఒకలాగానే ఉంటాయి, ఏదైనా పర్లేదు, కావాల్సింది ఏంటంటే నెంబరు. ఓకేనా? ఈ 6 పాయింట్లు మీరు ఖచ్చితంగా గమనించుకోవాలన్నమాట. అంతేగాని అప్లై చేసాం ఎప్పుడు వస్తుంది అన్నది ఎవరికీ తెలీదు. హాస్పిటల్ వాళ్ళు చేస్తే ఈరోజు మీరు అప్లై చేసుకున్నారు, హాస్పిటల్ వాళ్ళు మరునాడే వెరిఫై చేసి అంతా ఓకే చేస్తారనుకోండి, ఈ 6 స్టెప్లో జరిగిపోయింది అనుకోండి, మరునాడు మీకు రెండో రోజునే వచ్చేది UDID card, అంతే. ఓకేనా? ఒకవేళ చేయలేదనుకోండి, వాళ్ళు టైం డిలే చేశారనుకో, సో అది ఎప్పుడు అన్నది మనకు తెలియదు అనమాట. ఏదేమైనా ఈ 6 స్టెప్పుల ప్రాసెస్ అయితే ఖచ్చితంగా చేసుకోవాలని వెరిఫికేషన్. ఓకేనా? సో మీరు అప్లై చేసుకున్నారు, చేసుకున్న తర్వాత ఏంటంటే ఇక్కడ చూడండి ట్రాక్ your application అని ఉంది. ఈ ట్రాక్ your application అన్న కాడ మొబైల్ నెంబర్ కానీ లేదా ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే, లేదా మీకు ఎన్రోల్మెంట్ నెంబర్ తెలిసిందనుకోండి, అది ఎంటర్ చేసినా మీకు డీటెయిల్స్ డిస్ప్లే అవుతాయి అన్నమాట. డీటెయిల్స్లో కనుక UDID number వచ్చేసింది అనుకోండి, సో UDID number వచ్చేస్తే దాన్ని మీరు కార్డుని డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఇది ప్రాసెస్. ఓకేనా? సో ఇది దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరైనా దివ్యాంగజనులు ఉంటే కనుక ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. సో ఈ అప్లై చేసుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ 6 పాయింట్లు ఖచ్చితంగా వెరిఫికేషన్ ఉంటుందన్నమాట. సో ఎప్పుడు వస్తుంది అన్నది అయితే మనకు తెలీదు, అదొకటి మైండ్లో పెట్టుకోండి. మరి ఎలా తెలుసుకోవాలి సార్ అంటే మీరు ఎప్పటికప్పుడు మొబైల్లో కానీ లేదా సిస్టంలో కానీ ట్రాక్ your application అని సెలెక్ట్ చేసుకుని ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ కొడితే మీకు స్టేటస్ కనబడుతుంది అనమాట. అది ప్రాసెస్. సో యూడిఐడికి సంబంధించి మన ఛానల్లో కూడా చాలా వీడియోలు చేసాం. సో ఇంచుమించుగా 34. ఇది ఇప్పుడు చేస్తున్న వీడియో కూడా మనం ప్లేలిస్ట్లోనే దివ్యాంగుల ప్రత్యేక విభాగంలో పెడతాం. 35 అవుతుంది ఇది. సో ఇది ఫ్రెండ్స్, సో ఇది మీకు యూడిఐడికి సంబంధించి. సో లాస్ట్గా మేము చెప్పేది ఏంటంటే UDID వల్ల బెనిఫిట్స్ ఏంటంటే, UDID ప్రస్తుతానికి తెలంగాణలో అయితే పూర్తి స్థాయిలో UDID కార్డుని అమల్లోకి తీసుకొస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో అయితే అది అంతగా లేదు. ఫస్ట్ ప్రయారిటీ అయితే ఏపీ తెలంగాణలో దాన్ని ఫస్ట్ ప్రయారిటీ ఇస్తే ఇంకా సదరాన్ని క్యాన్సిల్ చేస్తున్నట్టుగా తెలిసింది.
బట్ ఇదేంటంటే కొన్ని మా స్కీమ్లు 3 మోటరైజ్డ్ వెహికల్స్ వాటికి కూడా UDID number అడుగుతున్నారనమాట. సో భవిష్యత్తులో అలాగే అన్ని కార్డులు తీసేసి ఒక్క UDID number ఒకటే UDID card ఒకటి ఉంచేటట్టుగా కూడా గవర్నమెంట్ ప్లాన్ చేస్తుందన్నమాట. అది ఎప్పుడు అన్నది మనకు తెలియదు. అలాగైతే ప్లాన్ చేస్తున్నట్టుగా మాత్రం వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళ యొక్క షెడ్యూల్లో ఉందన్నమాట. ఇది ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియోని మీరు లేట్ చేయకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి పంపండి. మరిన్ని వివరాలకు stay tune best tech world.